కాలభైరవుడి వృత్తాంతం గురించి కాశీఖండంలో ఎంత గొప్పగా చెప్తారంటే మనిషి తట్టుకోలేని కష్టాలలో అత్యంత భయంకరమైనటువంటి కష్టం కారాగారవాసం కారాగారవాసం అంతటి భయంకరమైన కష్టాన్ని ఎదుర్కోవలసి వచ్చినప్పుడు కూడా కాలభైరవ చరిత్ర చదివినా కాలభైరవాష్టకం చదివినా కాలభైరవోపాసనం చేసినా వాళ్ళు రక్షింపబడతారు అంటుంది శాస్త్రం అంత అద్భుతమైనటువంటి మూర్తి ఆ కాలభైరవుడు సాక్షాత్ పరమేశ్వరుడే కాలభైరవుడిగా ఆవిర్భవించాడు ఒకప్పుడు కాలభైరవావతారంలో ఆయన లోకానికి కొన్ని మర్యాదలు నేర్పాడు అందుకే ఒకప్పుడు అందరికీ ఎలా అతిశయం ఉంటుందో గర్వం కలుగుతూ ఉంటుందో అలా త్రిమూర్తుల ఎందు కూడా ఇటువంటి పోకడ ఒకటి రజోగుణ సంబంధమైనటువంటి వారి ఎందు కలుగుతూ ఉంటుంది సృష్టికర్త చతుర్ముఖ బ్రహ్మగారు సహజంగా తత్వంతో ఉంటాడు అందుకే ఎరుపు రంగుతో ఉంటాడు ఆయనకి ఒకప్పుడు ఎందుకో ఒక భావన కలిగింది ఆయనకి ఐదు తలలుండి నాకు ఐదు తలలు పరమశివుడికి ఐదు తలలు సద్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములని ఐదు తలలు ఆయనకి నాకు ఐదు తలలు నాకంటే బ్రహ్మగారికి బ్రహ్మగారికి ఐదు తలలు నాకు శంకరుడికి ఏంటే మేమిద్దరం సమానం నేనే సృష్టిలో అధికుంది అని వేదములను పిలిచి అడిగాడు నేనా కాదా అన్నాడు ఋగ్వేదము సామవేదము ఎదుర్వేదము అధర్వణవేదము కూడా నువ్వు కాదు పరమశివుడే సృష్టికంతటికీ కూడా మహాపురుషుడు ఆయననే వేదములన్నీ కొలుస్తున్నాయని చెప్పి ఆయన అంగీకరించలేదు ఆయన అహంకారం తగ్గించడానికి శంకరుడు సభలోకి ప్రవేశించాడు ప్రవేశిస్తే ఒక్కొక్కసారి అతిశయం గర్వమనేటటువంటిది కలగకూడదు కానీ అది కలిగితే ఎంతటి వారిని కూడా ఎలా పడగొట్టేస్తుంది అన్నదానికి ఈ ఆఖ్యానాలన్నీ వస్తాయి రామకృష్ణ పరమహంస ఒక అద్భుతమైన మాట చెప్పేవారు ఒకప్పుడు ఒక మహారాజు గారు ఒక భద్రగజం మీద ఎక్కి వస్తున్నాడు భద్రగజం అంటే ఎంత ఉంటుంది గురువాయూర్లో రాత్రి కృష్ణుడి ఆలయం చుట్టూ ప్రదక్షిణం చేస్తాయి ఏనుగులు అందులో భద్రగజాలు వస్తాయి భద్ర అనే జాతికి చెందినటువంటి ఏనుగులు అసలు ఆ ఏనుగుని చూస్తే ఓ పెద్ద కొండ శిఖరం నడిచి వెడుతున్నట్టు ఉంటుంది వచ్చి వరుస క్రమంలో నిలబడతాయి గుడి చుట్టూ అది ఎక్కాలంటే నిచ్చినైసుకొని ఎక్కాలి కానీ ఎంత క్రమశిక్షణగా ఉంటాయంటే దాని కుంభస్థలం మీద కృష్ణ పరమాత్మ విగ్రహం పెడతారు పెట్టి అర్చకుడు ఎక్కడానికి వచ్చినప్పుడు అది కాలు చాపి ఈ సంధిభాగం బయటికి వచ్చేటట్టుగా ఎముక పైకి వచ్చేటట్టుగా ఉంచుతుంది ఉంచి తల ఇలా పెడుతుంది పరిగెత్తుకుంటూ వచ్చి అర్చకుడు దాన్ని చెవి పట్టుకొని ఈ సంధిభాగమునందు ఎగిరి కాలు పెట్టి మెట్లెక్కినట్టుగా దాని శరీరం మీద ఎక్కేసి కుంభస్థలం మీద కూర్చుంటాడు అంత ఎత్తున ఉంటుంది భద్రగజం అది దగ్గర నుంచి వెడుతూ ఉంటేనే ఉద్విగ్నత కలుగుతుంది అటువంటి భద్రగజం ఎలా ఉంటుందో అంత ఎత్తున ఉండేటటువంటి స్వరూపమైతే భద్రగజంలా నడుస్తున్నాడు రా అంటారు అలా ఒక మహారాజు అటువంటి భద్రగజం మీద వెళ్ళిపోతున్నాడు రాజవీధిలో అటువంటి ఏనుగు వస్తోందంటే దాని ఒక్కొక్క కాలు ఇంతంత లావు ఉంటుంది పాదం ఎత్తి వేస్తే గుండ్రంగా ఉంటుంది ఏ ప్రాణైనా అణిగిపోతుంది అందుకు అన్ని పక్కల పోతాయి అటువంటి ఏనుగు వస్తుంటే కన్నంలోంచి ఓ చిరుకప్ప ఒకటి పైకొచ్చి కప్ప కాలెత్తింది కాలెత్తి చెయ్యి ఏనుగు లేని ఏనుగ పక్కకపో అని ఆశ్చర్యపేరు రామకృష్ణ పరమహంస శిష్యుడు నిలబడి ఉన్నారు అక్కడ వాళ్ళకి ఉన్నాయి ఆ శిష్యుడు చూసి గురువుగారి వంక తిరిగి అన్నాడు హే బ్రహ్మన్ ఒక భద్రగజం వస్తోంది దాని మీద మహారాజు వస్తున్నాడు ఒక కప్ప కన్నంలోంచి బయటకు వచ్చి ఏనుగు మీద కాలు ఎత్తి పోతావా పోవా అంటోంది దీనికి బుద్ధిహీనత అతిశయమా ఎందుకు ఇలా కాలు అని అడిగారు అడిగితే పరమహంస ఒక్క నిమిషం కళ్ళు మూసుకుని కళ్ళు తెరిచి అన్నారు ఇవాళ సాయంకాలం ఈ రహదారి మించి ఒక జేబుకి చిల్లు ఉన్నటువంటి లాల్చీ వేసుకున్న వ్యక్తి వెళ్ళాడు ఆయన జేబులో నాలుగు పావలాకాసులు ఉన్నాయి పావలాకాశు చిన్నగా గుండ్రగా ఉంటుంది కదూ ఆ కన్నంలోంచి జారి పావలాకాశ కింద పడింది కింద పడిన పావలాకాసు దుల్లుకుంటూ కన్నంలోకి వెళ్ళింది కన్నంలో కప్ప ఉంది కప్పకి పావలాకాశ దొరికింది ఇప్పుడు కప్ప దగ్గర పావలా ఉంది కదూ ఏనుగు మీద కాలెత్తి లా ఉన్న కప్ప ఏనుగు మీద కాలిత్తితే అన్నీ ఉన్నాయనుకున్న నాబోటిగాడు విర్రవీగితే అందులో అతిశయం ఎంత విచిత్రమైన లక్షణాన్ని కల్పిస్తుందో చూడండి బ్రహ్మగారి అంతటి వాడికి ఒకప్పుడు ఈ ఆవేశం వచ్చింది ఎందుకు అంటే తల్ల సంఖ్య లెక్క పెట్టాడు నాకు వైదు నీకు వైదు ఇదే బ్రహ్మగారి కౌశికీ వృత్తాంతంలో పార్వతీదేవి దగ్గర అంత వినయంతో మాట్లాడాడు ఒకనాడు నా నొసటి నుంచి పొయికొచ్చావు నాకు పుత్ర సముడివి నా కాళ్ళు పట్టుగా నమస్కరించు ఆశీర్వదిస్తా అన్నాడు శంకరుడు చూశాడు ఓహో చాలా ఉద్ధతితో ఉన్నాడు అహంకారంతో ఉన్నాడు నాకు ఐదు తలలు తనకు ఐదు తలలు అనుకుంటున్నాడు కానీ నా ఐదు తలల వెనక ఒక తత్వం ఉంది అది తూర్పుకి తిరిగి ఉన్నటువంటి తలని తత్పురుష ముఖం అంటారు దక్షిణానికి ఉంటే ముఖం అంటారు పశ్చిమానికి ఉంటే సజ్జోజాతం అంటారు ఉత్తరానికి ఉంటే వామదేవం అంటారు పైకుంటే ఈశానం అంటారు ఈ పంచభూతముల మీద మోక్షం మీద అధికారం కలిగి ఉంటాడు ఐదు ముఖాలతో కట్మండులో ఉంటుంది ఐదు తలలతో ఆ శివలింగం నాతో సమానుడు అనుకుంటున్నాడు ఈ బ్రహ్మగారు ఆయన బ్రహ్మమస్త మస్త కాబిని బద్ధతే నమస్శివ హయా అని పేరు ఈ సృష్టి అంతా కూడా అయిపోయినప్పుడు బ్రహ్మగారు పడిపోతాడు పడిపోతే చూస్తా అట్ట శంకరుడు అయ్యో పాపం మొట్టమొదట పుట్టాడు అందరికన్నా వేదములిచ్చి సృష్టి చెయ్యమన్నాను ఈయన కూడా బొత్తిగా ఇలా శ్మశానంలో పడిపోతే ఏం బాగుంటుంది ఈయనకు మంచి స్థానం ఇద్దామని చెప్పి ఆ పుర్రి తీసి ఓ తడపలో గుచ్చుకుని మెళ్ళో వేసుకుంటాడు ఆయనకి చేత కాక కాదు ఓ బంగారం గులుసు చేయించి ఇచ్చేవాళ్ళు లేక కాదు బ్రహ్మగారిని గౌరవించడానికి ఓ పుర్రి వేసుకున్నాడు ఇలా ఎంతమంది బ్రహ్మలు విడిపోయారో ఆ పుర్రెవ మాల పెద్దమాలయ పునుకల పేరు కంఠమున భూరి భుజంగము భూషణంబుగా అనయము భస్మధారణము దంతి వాసముగా అలుగు కపాల హస్తముదం పడిబడి శంకరు శంకర రూపమును ఆశ్రయించదన్నంటారు ఇప్పుడు అంతమంది బ్రహ్మల యొక్క పునుకలు ఆయన మెడలో హారంగా ఉంటాయి అందుకేసుకుంటాడు కుర్రెలమాల అరే ఈ బ్రహ్మకి అతిశయం కలిగిందని తనలోంచి ఒక ప్రాణిని ఉత్పన్నం చేశాడు భృంగి యొక్క అంశ భృంగి యొక్క అవతారం వచ్చినటువంటి వాడు ఒక్కసారి పరమశివుని అంశతోటే భైరవుడు ఉత్పన్నమయ్యాడు ఆ భైరవుడు ముమూర్తుల పరమశివుడు ఎలాగే ఉంటాడో అలాగే ఉంటాడు ఆయన వస్తూనే పరమ ఆ బ్రహ్మగారి యొక్క పైన ఉన్నటువంటి తలకాయని పెద్ద యుద్ధం చేయలేదు ఇలా గిల్లేసాడంటే లోకంలో చూడండి ఆ మాట అంటాడు అదే అలా గిల్లేస్తున్నాయి అంటారు అన్నిటికన్నా తేలికేటంటే గిల్లేడు అలా వెళ్ళిపోతే ఇలా గిల్లేశాడు అనుకోండి ఎట్టి అంతేది బాగా బలం ఉన్నవాడు ఏం చేస్తాడు గిల్లుతూ ఉంటాడు గిల్లి గజ్జాలు ఇట్టుకుంటాడు రా అంటారు అందుకే గిల్లేయడం అంటే అంత తేలిక యువతలవాడికి బలం ఎక్కువ ఉంటే బలం తక్కువ ఉన్నవాడిని గిల్లేస్తాడు అందుకే బ్రహ్మగారి ఐదవ తలకాయిని కష్టపడి తొలగతో శాడం లేదు గిల్లేశాడంటారు శంకరాచార్యులు వారు సౌందర్యహారలో కూడా అలాగే రాశారు అంత అందంగానూ రచన చేశారు మృణాళీ మృద్వీనాం తపభుజలతానాం చతసృణం చతుర్భిస్ సౌందర్యం సరసిజభవస్తం సమమభయ సమమస్ శంకరులకు శంకరులే చిల్లు అహంకరించాడని కాలభైరవుడు ఓ తలకే గిల్లేశాడు ఏమండి ఇప్పుడు నేను ఇలా పట్టిని ఇలా అనుకోండి ఆ మిగిలిన పువ్వు ఏమనుకుంటుంది దాని ఒకదానికి గిల్లాడు నా జోలికి రాడనుకుంటున్నా ఏమో ఇల్లా అన్నవాడు మళ్ళీ ఇల్లా అంటే అది ఉడికిపోతున్నా ఉడికిపోతే మళ్ళీ వచ్చేస్తుందేమో చెయ్యని ఇప్పుడు ఇలా అన్నవాడు మళ్ళీ ఇంకోటి ఇలా అంటే మూడే ఉంటాయి అందుకని ఆయన ఏం చేశాడంటేట బ్రహ్మగారు ఒక తలకాయిల్లీ కానీ ఇంకా నాలుగు తలకాయలు మిగిలి అమ్మవారి వంక చూశాట అమ్మవారు నాలుగు చేతులతో ఉంటుంది కదా అమ్మ నేను తామర పువ్వులోంచి పుట్టాను నీ చేతులు తామర పువ్వుల్లో ఉంటాయి కాబట్టి మన ఇద్దరికి ఓ బంధుత్వం ఉంది అమ్మ నా నాలుగు తలకాయలు రామర పువ్వులు లాంటి నీ చేతుల కింద పెడతాను కాపాడమ్మా అని నాలుగు తలకాయలు గబగబా పెట్టి అమ్మవారు నాలుగు చేతుల కింద పెట్టాడు పెట్టేటప్పటికి మళ్లీ గిల్లుదామని చూశాడు పైన అమ్మవారి చెయ్యి ఉంది నవి ఊరుకులు అలా అమ్మ నీ చేతులు పెట్టి ఉండకపోతే బ్రహ్మగారి తలకాయలు ఉండేవో ఉండకపోయింది ఏమో గిల్లేసిన వాడు ఓటీ గిలుతాడని నమ్మకం కాబట్టి నకేర్భ్య సంత సన్ ఓటితో కాలభైరవుడంతే అంతటి ప్రచండ శక్తి స్వరూ కాశీఖండంలో ఆయన గురించి ఒక అద్భుతమైనటువంటి విశేషం చెప్ అజుండు తాను అధికొండునను గర్వింప కరనఖాగ్రమున త చిరము తృంచి సాకారయకు బ్రహ్మహత్యతో చనుదేరి సర్వలోకంబులు సంచరించి వైకుంఠమున రమా రమ లచ్చించ అమృతభిక్షాచనం అరగించే కానగర కంఠోపదేశంబున పగలవైచకరంపు బ్రహ్మపునుక ఆధిపత్యంబు పొందే కామారి చేత పురియవైచిన చోట కబురము చేసే కాశికాపురమునకు ఏడు గడయు చూపే కోధభైరవ దేవుడు ఉభజన్మ అంటాడు ఆయన బ్రహ్మగారి తలకై తుంపేశాడు తుంపేస్తే ఆయన బ్రహ్మగారు బ్రహ్మహత్యా పాతకం ఉంచి పరమశివుడికి బ్రహ్మహత్యా పాతకం ఉంటుందా ఆయన విధికి నిషేధానికి అతీతుడు కానీ లోకంలో శివుడే చేశాడు కదా మేమెందుకు చెయ్యకూడదని రేపు పొద్దున్న తెలియక జనులు బ్రహ్మహత్యా దోషం చేస్తే కట్టి కుడిపేస్తుంది అందుకని దాని పాపం ఎంత కఠినంగా ఉంటుందో చూపించడానికి తాను బ్రహ్మహత్యా పాతకం పోగొట్టుకోవడానికి చెయ్యవలసిన చిత్తాన్ని చేసి చూపించాడు ఆ వచ్చి అంటుకుంది పుర్రె ఆ చేతికి అంటుకున్న పుర్రెతోటి కపాల భిక్ష అందరినీ భిక్షాటన చేస్తూ లోకములన్నీ తిరిగాడు తిరిగి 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 ఒక రోజున వైకుంఠానికి వెళ్ళాడు అబ్బా ఇటువంటి అతిథి ఎక్కడ దొరుకుతాడు ఊరక రారు మహాత్ములు రథముల ఇండ్ల కడకు బొచ్చుటలెల్ల కరణము మంగళములకు మీరు చుటుమాకు నిజము మహాత్మా అంటాడు నందుడు గొరుగుడు వస్తే రమస్కంధంలో అలా గబగబా పరిగెత్తుకొచ్చి లోపలికి పిలిచి శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి కూర్చోపెట్టి ఆయనకి ఆతిథ్యం ఇచ్చారు ఆ ఆతిథ్యం ఇచ్చినప్పుడు ఏదో లౌకికంగా ఉండినటువంటి అన్నం పెట్టలేదు బిక్షాన్నంగా ఏం పెట్టారంటే మనోరథము అనబడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి అమృతం ఉంటుంది అది ఒక్క వైకుంఠంలో వాళ్ళ దగ్గరే ఉంటుంది ఆ అమృత రసాన్ని పెట్టారు పెడితే ఆ అమృత